పొయ్యేటాడిదాన పొతల రైకల దాన, పొయ్యేటాడిదాన పొతల రైకల దాన, పొతల రైకల మీద పొద్దులు బాయనే తారా, పొతల రైకల మీద పొద్దులు బాయనే తారా. అట్లట్ల పోయేదానా అద్దల రైకల దానా, అట్లట్ల పోయేదానా అద్దల రైకల దానా, అద్దల రైకల మీద రద్దులాయనే తారా, అద్దల రైకల మీద రద్దులాయనే తారా. బిసాదిప్పుడు చూడు బియ్యంగారుడు చూడు, బిసాదిప్పుడు చూడు బియ్యంగారుడు చూడు, బియ్యంగారుడు చూడే ఎలా పూరము తారా, బియ్యంగారుడు చూడే ఎలా పూరము తారా. కంకర గలుపుడు చూడు దిమిసగొట్టుడు చూడు, కంకర గలుపుడు చూడు దిమిసగొట్టుడు చూడు, దిమిసగొట్టుడు చూడే ఎలా పూరము తారా, దిమిసగొట్టుడు చూడే ఎలా పూరము తారా. ఎవడనుకున్నవే తారా ఏమనుకున్నవే తారా, ఎవడనుకున్నవే తారా ఏమనుకున్నవే తారా. దొంగల జైలు కాడ దొర కొడుకునే తారా, దొంగల జైలు కాడ దొర కొడుకునే తారా. నిన్నదెత్తి సీరే నీలి సీరే దెత్తి, మొన్నదెత్తి రైకే మొగ్గల రైకే దెత్తి. ముఖము చూపెవే తారా ఎలా పూరము తారా, ముఖమన్న చూపే ఎలా పూరము తారా.